జీలకర్ర, ఆవాలు, పచ్చుల్లిగడ్డ పేస్ట్. అందరికీ నమస్కారం. ఈరోజు బొమ్మ చేపల కర్రీ న్యూ ఇయర్ స్పెషల్గా ఎలా వండాలో చూపిస్తాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఒక కమ్మనైన వంట. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి. మర్చిపోయానండి, ఫస్ట్ వేస్తే బాగుండేది. మీరైతే ఫస్ట్ వేసుకోండి. ఈ చేప అయితే మొన్న ఫ్రైడే రోజు మా ఆయన పట్టుకొచ్చారండి, బొమ్మ చేప. దీన్ని వాటర్లో వేసి పెట్టాలి వాటి కోసం అని. మా ఆయన అయితే కట్ చేశానండి పొద్దున్నే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకొని అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇది కూడా కొంచెం గోలించుకోవాలి. ఇది కూడా బ్రౌన్ రావాలి. రెండు కలిపి బ్రౌన్ వస్తే పసుపు ఇంకా మిగతా వేసుకోవచ్చు. చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. పసుపు, చింతపండు పులుసు, ఏం మరగాలండి బాగా. ఉప్పు, జీలకర్ర పొడి, ధనియా పౌడర్, బాగా పులుసు బాగా మరిగిన తర్వాత ముక్కలు వేసేసుకోవడం. ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టద్దు, జస్ట్ ఇట్లా అనేసి కొత్తిమీర, ఉల్లిగడ్డలు, ఫినిషింగ్ కర్రీ.